To be alert. బ్యాంక్లో అయితే మన డబ్బు సేఫ్గా ఉంటుంది. ఇది నిజమో లేదంటే జనాల భ్రమో అర్థం కాని పరిస్థితి. బ్యాంకులో డబ్బు భద్రంగా ఉంటుందన్న నమ్మకం నానాటికి సన్నగిల్లుతోంది. దానికి ఆ బ్యాంకుల్లో పనిచేసే ఉద్యోగులే కారణం. ఖాతాదారుల అకౌంట్స్ లోంచి నగదు నొక్కేసిన అనేక మంది బ్యాంక్ ఉద్యోగులను మనం చూసాం. తాజాగా ఇలాంటి ఘటన ఒకటి బెంగళూరులో బయటపడింది. నమ్మకంగా నటిస్తూ వృద్ధ దంపతులను ముంచింది డిప్యూటీ మేనేజర్.
ఈ మధ్య ఓ సినిమా వచ్చింది. బ్యాంకులో పనిచేసే హీరో, హీరోయిన్, హీరో ఫ్రెండ్ కలిసి కస్టమర్ల బ్యాంకు ఖాతాల్లో నుంచి తెలివిగా డబ్బు కొట్టేస్తారు. దొరికిపోయే అవకాశం ఉండడంతో ఆ డబ్బుని మళ్లీ కస్టమర్ల ఖాతాల్లోకి పంపించేస్తారు. నేరం బయటపడకుండా తప్పించుకుంటారు. లక్కీ భాస్కర్ సినిమాలో హీరో బ్యాంకులో నుంచి డబ్బులు కొట్టేసి అక్రమ వ్యాపారాలు చేస్తుంటాడు. సమయానికి డబ్బుల్ని మళ్లీ బ్యాంకులో జమ చేస్తూ ఉంటాడు. ఈ సినిమాలను చూసి స్ఫూర్తి పొందిందో లేదంటే పరిస్థితులు ఆమెనలా ప్రేరేపించాయో కానీ ఓ ప్రముఖ బ్యాంకులో డిప్యూటీ మేనేజర్గా పనిచేస్తున్న మహిళ వృద్ధ దంపతులను బోల్తా కొట్టించింది. కాటికి కాళ్లు చాచుకున్న ఆ వృద్ధులను మోసం చేసి వారి అకౌంట్లో నుంచి లక్షలు తన ఖాతాలోకి మళ్లించుకుంది. మేఘన అనే మహిళ బెంగళూరులోని ఓ ప్రముఖ బ్యాంకులో డిప్యూటీ మేనేజర్గా పనిచేస్తోంది. ఆ బ్యాంక్ గిరినగర్ బ్రాంచ్లో ఆమె ఉద్యోగం. అదే ప్రాంతానికి చెందిన వృద్ధ జంటకు ఆ బ్యాంకులో జాయింట్ అకౌంట్తో పాటు ఎఫ్డీ కూడా ఉంది. బ్యాంకు ఖాతా లావాదేవీలకు సంబంధించి మేఘన వృద్ధురాలికి సాయం చేస్తూ ఉండేది. ఆ వృద్ధురాలు తన కుటుంబానికి సంబంధించిన ప్రతి విషయం మేఘనకు చెబుతూ ఉండేది. చామరాజపేటలోని తమ ఇల్లు అమ్మబోతున్నట్టు, పెద్ద మొత్తంలో డబ్బు రాబోతున్నట్టు ఆ వృద్ధురాలు చెప్పింది. కొద్ది రోజుల తర్వాత వృద్ధురాలి బ్యాంక్ అకౌంట్లో ₹1 కోటి డిపాజిట్ అయ్యాయి. ఆ డబ్బుపై మేఘన కన్నుపడింది. భర్త, స్నేహితులతో కలిసి ఆ డబ్బులో కొంత భాగాన్ని కొట్టేయాలని ప్లాన్ చేసింది. ఆ వృద్ధురాలు బ్యాంకుకు వెళ్లినప్పుడు బాండ్స్ ఎక్స్పైర్ అయిపోయాయని మేఘన చెప్పింది. కొత్త బాండ్లు కొనడానికి కొన్ని డాక్యుమెంట్లు కావాలని అడిగింది. మరుసటి రోజు వృద్ధురాలు ఇంటికి వెళ్లి వారి అకౌంట్లోని డబ్బులు ట్రాన్స్ఫర్ చేయడానికి అవసరమైన అన్ని డాక్యుమెంట్లను తీసుకుంది. అవసరమైన చోట సంతకాలు పెట్టించుకుంది. ఆర్టీజీఎస్ డాక్యుమెంటుపై సంతకం చేయించుకుంది. ఆ తర్వాత మరో కొత్త బ్యాంకు ఖాతాకు ఆర్టీజీఎస్ ద్వారా 50 లక్షలు ట్రాన్స్ఫర్ చేసుకుంది. ఓ రోజు ఆ వృద్ధ దంపతుల కుమారుడికి ఈ విషయంలో అనుమానమొచ్చింది. వారు చెప్పినంత డబ్బు బ్యాంకు ఖాతాలో లేదని అతడు గుర్తించాడు. ఫిబ్రవరి 13న కొంత డబ్బును వేరే ఖాతాకు బదిలీ చేసినట్టు గుర్తించాడు. దీంతో వారంతా కలిసి గిరినగర్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టిన పోలీసులు ఇదంతా మేఘన చేసినట్టు గుర్తించారు. ఆమెను అదుపులోకి తీసుకుని విచారించగా నిజం ఒప్పుకుంది. విలాసవంతమైన జీవితం గడపాలనుకున్న మేఘన అందుకోసం ఆ వృద్ధ దంపతుల డబ్బు కొట్టేయాలని ప్లాన్ చేసింది. తన భర్త శివప్రసాద్, స్నేహితులు వరదరాజు, అన్వర్ ఘోష్ సాయం తీసుకుంది. వీరి సాయంతో ఓ కొత్త అకౌంట్ తెరిచింది. ఆర్టీజీఎస్ ద్వారా ఆ ఖాతాకు 50 లక్షలు బదిలీ చేయించింది. ఆ తరువాత అందులో 30 లక్షలు వాళ్లు విత్డ్రా చేసుకున్నారు. ఘటనపై దర్యాప్తు చేసిన పోలీసులు మొత్తం 50 లక్షలను రికవరీ చేశారు. పోలీసుల విచారణలో లక్కీ భాస్కర్ స్టోరీ చెప్పింది మేఘన.
వృద్ధ దంపతులను మోసం చేసే ఉద్దేశం తమకు లేదని, తమకు డబ్బు అవసరం ఉండటం వల్లే వారి డబ్బు తీసుకున్నామని తెలిపింది. ఆ డబ్బుతో లాభం సంపాదించి మళ్లీ వారికే ఇవ్వాలనే ఆలోచన తమకుందని కథ వినిపించింది. లక్కీ భాస్కర్ సినిమాను స్ఫూర్తిగా తీసుకుని ఎత్తులు వేసింది మేఘన. కాకపోతే ఆ ఎత్తులన్నీ చిత్తై అన్లక్కీగా మిగిలిపోయింది. మేఘనను కేరళలో అరెస్టు చేసిన పోలీసులు ఆమె భర్త శివప్రసాద్ను బెంగళూరులో పట్టుకున్నారు.